మనము ఆరోగ్యానికి, మన శరీరానికి కావాల్సిన విటమిన్లు, ప్రోటీన్లు రావడానికి రకరకాలైనటువంటి మందులు వాడుతుంటాం. కానీ మందులకు బదులుగా ఇవి తింటే మందులు అవసరం ఉండదు అని ఇక్కడ మనకు ఒక పోస్ట్ వచ్చింది, చూద్దాం. అలసటకు అరటిపండు తినాలి. జీర్ణక్రియ సరిగా లేకపోవడానికి అల్లం తినాలి. బలహీనమైన జుట్టు కోసం బాదం తినాలి. ఆ బలహీనమైన రోగనిరోధక శక్తికి నారింజ తినాలి. చర్మ సమస్యలకు దోసకాయ తినాలి. ఏకాగ్రతను పెంచడానికి వాల్నట్స్ తినాలి. డయాబెటీస్కు మెంతి గింజలు తినాలి. కంటి ఆరోగ్యానికి క్యారెట్ తినాలి. హైడ్రేషన్కు పుచ్చకాయ తినాలి. రక్తపోటు మరియు కొలెస్ట్రాల్కు వెల్లుల్లి తినాలి. చూడండి, ఊరికి మందులు వేసుకునే బదులు ఇలాంటివి తింటే ఆరోగ్యం బాగుంటుంది అని ఇప్పుడు సైంటిస్టులు, భారతీయ సైంటిస్టులు చెప్తున్నారు.